ఎస్, మీలో ఎంతమంది మీ దగ్గర ఉన్న సింపుల్ వాటర్ బాటిల్ ద్వారా, మీ ఇంట్లో ఉన్న నార్మల్ వాటర్ బాటిల్ ద్వారా మీరు అనుకున్న గోల్స్ అన్నిటిని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు అనుకుంటున్నారు? హాయ్, నమస్తే, I'm Srinivas Budde. Welcome to second ritual. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాం మార్నింగ్ రిచువల్స్ లో భాగంగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయవలసిన దాంట్లో నిన్న మనం గ్రాటిట్యూడ్ ఏదైతే ప్రాక్టీస్ చేయాలో దాన్ని చూసాం. తర్వాత మనం ఈ రోజు ప్రాక్టీస్ చేయబోతున్నాం నార్మల్ వాటర్ బాటిల్ తోని వాటర్ ని ఎలా హీల్ చేయాలి, వాటర్ ని ఎలా కాన్షియస్ గా మనం ట్రైన్ చేయొచ్చు, మనం అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి, మన లైఫ్ లో ఉన్న డ్రీమ్స్ ని అచీవ్ చేసుకోవడానికి మనం ఎలా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు అనే విషయాల గురించి చూడబోతున్నాం. మనం మీలో ఎంతమంది నమ్ముతారు మనం ఏదైతే మాట్లాడుతున్నామో, మనం ఏదైతే మనం ఏదైతే ఫీల్ అవుతున్నామో, మనం ఏదైతే మాట్లాడుతున్నామో ప్రతి మాట ప్రతి మాటని వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుందంటే మన ఎంతమంది అగ్రి చేస్తారు? మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే మీరు మాట్లాడే ప్రతి మాట మీ ఇన్నర్గా అయినా మీ అవుటర్గా అయినా మీరు ఏం మాట్లాడుతున్నా మీ యొక్క వాటర్ బాటిల్ అనేది మీ ఇంట్లో ఉన్న వాటర్ కావచ్చు, మీ ఒంట్లో ఉన్న వాటర్ కావచ్చు, మీ బాడీలో ఉన్న సెవెంటీ పర్సెంట్ వాటర్, మీరు యూజ్ చేసే వాటర్ ప్రతి ఒక్కటి మీ బాడీలో ఉన్న ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఈ వాటర్ అనేది ప్రతి ఒక్క ఎనర్జీస్ ని అబ్జర్వ్ చేసుకునే పాజిటివ్ వేలో ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే పాజిటివ్ గా ఉంటున్నారో, నెగిటివ్ గా ఉంటున్నారో, ఏదైతే ఆలోచిస్తున్నారో వాటర్ అనేది అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. మరి ఎలా అబ్జర్వ్ చేస్తున్న విషయాలు కనుక చూసినట్టయితే డాక్టర్ మసరో గారు వాటర్ మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. తను ఏం ఎక్స్పెరిమెంట్ చేశాడంటే నార్మల్ గా కొన్ని వాటర్ ని కొన్ని గ్లాసెస్ లో తీసుకొని ఆ వాటర్ కి కొన్నిటికి పాజిటివ్ వర్డ్స్ రాసి అంటించాడు, కొన్నిటికి నెగిటివ్ వర్డ్స్. ఆ పాజిటివ్ వర్డ్స్ రాసి నెగిటివ్ వర్డ్స్ అనేది రాసి ఆ బాటిల్కి అంటించిన తర్వాత ఆ యొక్క వాటర్ ని తను కాన్షియస్ గా ఫ్రీజ్ చేసి తర్వాత తను మైక్రోస్కోప్ లో చెక్ చేసినప్పుడు తను పాజిటివ్ గా ఏవైతే వర్డ్స్ రాశారో వాటికి సంబంధించిన ఫొటోస్ అనేవి, క్రిస్టల్స్ అనేవి ఒక రకంగా ఇమేజెస్ క్రియేట్ అయినాయి. తను ఏదైతే నెగిటివ్ గా రాశాడో ఆ నెగిటివ్ వర్డ్స్ అనేవి ఒక రకంగా క్రియేట్ అవడం జరిగింది. అంటే మనం ఏదైతే మాట్లాడుతాం జస్ట్ వన్ పాయింట్ ఒకసారి రాసి ఫ్రీజ్ చేస్తేనే వాటర్ అబ్జర్వ్ చేసుకోగలిగింది. మనం ఏదైతే ఫీల్ అవుతున్నామో, ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో మన బాడీ టోటల్ గా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. టోటల్ గా వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఆ వాటర్ లో భాగంగా మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని ఏవైతే మీరు వర్డ్స్ యూజ్ చేస్తున్నారో ఆ వర్డ్స్ యొక్క ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవడం జరుగుతుంది. అంటే మీరు డే మొత్తంలో మార్నింగ్ నిద్రలేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మీ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు అంటే మీ బాడీలో ఉన్న ఈ సెవెంటీ పర్సెంట్ వాటర్ ఆ వర్డ్స్ యొక్క వైబ్రేషన్ ని అబ్జర్వ్ చేస్తుంది. చాలా మంది మనం చూస్తుంటాం ఎలా ఉన్నారంటే ఎస్ వాళ్ళు బాగున్నప్పటికీ కూడా ఎస్ నా లైఫ్ లో ఇది ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉందని తెలిసి తెలియక నెగిటివ్ గా చెప్తూ ఉంటారు. అబ్జర్వ్ చేశారా? ఎస్. అలా మీరు ఏదైతే తెలిసి తెలియక వేరే వాళ్ళ గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు, నెగిటివ్ వర్డ్స్ ఏవైతే యూజ్ చేస్తున్నారో ఆ నెగిటివ్ టోటల్ వర్డ్స్ యొక్క వైబ్రేషన్స్ ని మీ బాడీలో ఉన్న సెవెంటీ పర్సెంట్ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. మరి మనం మన బాడీలో ఉన్న ఈ సెవెంటీ పర్సెంట్ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది, మన ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేస్తున్నామంటే మీరు ఎన్ని రోజుల నుంచి తెలిసి తెలియక వేరే వాళ్ళ గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు, నెగిటివ్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. మీరు ఏదైతే నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారో తెలిసి తెలియక ఆ నెగిటివ్ వర్డ్స్ యొక్క ఫ్రీక్వెన్సీని మీ బాడీ అబ్జర్వ్ చేసుకొని మీ బాడీలో ఉన్న టోటల్ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని రిఫ్లెక్ట్ అవుతూ మల్టిపుల్ గా అవి రోజు రోజు నెగిటివ్ అనేది ఎక్కువగా అట్రాక్ట్ అవడానికి రీజన్ మీరు యూజ్ చేస్తున్న వర్డ్స్. మీరు యూజ్ చేస్తున్న వర్డ్స్ ని వాటర్ మీ బాడీలో ఉన్న సెవెంటీ పర్సెంట్ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. మరి మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ని బ్రేక్ చేయడానికి మన దగ్గర ఉన్న సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఈ వాటర్ ని మనం కాన్షియస్ గా పాజిటివ్ వర్డ్స్ తో అట్రాక్ట్ చేయాలి. ఎస్, స్టెప్ వన్ ఏంటంటే ఈ రోజు నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఏ సిచ్యువేషన్ లో కావచ్చు, మీరు ఫేస్ చేస్తున్న health problem, relation problem, money problem, career problem, మీరు వేరే వాళ్ళ వల్ల కూడా ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు, బట్ మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తారో ఆటోమేటిక్గా మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు సరెండర్ అవుతుంది. స్టెప్ టూ వచ్చేసి ఈ యొక్క టెక్నిక్ ని రైట్ వేలో ప్రాక్టీస్ అనేది చేయండి. మీరు యూజ్ చేసే నార్మల్ వాటర్, మీ ఇంట్లో ఉన్న ఏ వాటర్ అయినా కావచ్చు, మీరు ఏ వాటర్ తాగుతున్నారు అనేది డజంట్ వాటర్. స్టెప్ టూ వచ్చేసి మీరు ఏ బాటిల్ యూజ్ చేస్తున్నారు అనేది కూడా మ్యాటర్ కాదు. ప్లాస్టిక్ కావచ్చు, కాపర్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నచ్చిన మీరు ఏదైతే అవైలబుల్లో ఉందో ఆ వాటర్ బాటిల్ని తీసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఏదైతే గోల్స్ అనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఆ మనీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలనుకుంటున్నారు, మీకు ఆపర్చునిటీస్ రావాలనుకుంటున్నారు, జాబ్ కోసం చూస్తున్నారు, బిజినెస్ కోసం చూస్తున్నారు, హెల్త్ కోసం చూస్తున్నారు, కెరియర్ కోసం చూస్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్ ని టోటల్ గా హీల్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎనీ ప్రాబ్లం మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి దేనికోసం ట్రై చేస్తున్నారు? పాజిటివ్ రిజల్ట్ కోసం ట్రై చేస్తున్నారు. అంటే మీరు ఏదైతే నెగిటివ్ వర్డ్స్ రాస్తే ఆ నెగిటివ్ వర్డ్స్ యొక్క ఫ్రీక్వెన్సీని వాటర్ ఏదైతే అబ్జర్వ్ చేసుకొని రిజల్ట్ ఇస్తుందో, మీరు ఆల్రెడీ రిజల్ట్ రాకముందే ఆల్రెడీ మీరు అనుకున్న గోల్ అచీవ్ అయినట్టు ఆ బాటిల్ కు మీరు అంటించి ఆ పాజిటివ్ వర్డ్స్ ని చదవడం ద్వారా ఆల్రెడీ మీ సబ్ కాన్షియస్ మైండ్ మీరు అనుకున్న గోల్ అచీవ్ కాకముందే అచీవ్ అయినట్టుగా మీ యొక్క బాడీలో ఫ్రీక్వెన్సీని క్రియేట్ చేస్తుంది. ఎప్పుడైతే మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్ముతుందో ఆటోమేటిక్ గా దేన్నైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, దేన్నైనా ఈజీగా మీ దగ్గరికి తీసుకురాగలుగుతారు. కాబట్టి మీరు కాన్షియస్ గా ఏం చేస్తున్నారు, మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్ చేయండి. మీరు హెల్త్ పరంగా ఏమేం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, కెరియర్ పరంగా ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, రిలేషన్స్ పరంగా ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, మనీ పరంగా ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మీరు ఫేస్ చేస్తున్న వంద ప్రాబ్లమ్స్ ఉంటే ఎస్ వంద ప్రాబ్లమ్స్ కూడా నోట్ చేయండి. ప్రతి ప్రాబ్లాన్ని నోట్ చేసిన తర్వాత ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే మీరు ఎలా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఒక వ్యక్తి తన బాడీ వెయిట్ ని తగ్గించుకోవాలనుకుంటున్నారు, ఓవర్ వెయిట్ తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. తను అనుకున్న డ్రీమ్ బాడీ ఫిట్ గా తను అయినప్పుడు ఎలా ఫీల్ అవుతాడు? Thank you universe, నేను ఒక ఐడియల్ బాడీ వెయిట్ నేను అనుకున్న విధంగా ఉన్నందుకు నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను, గ్రాటిట్యూడ్ గా ఫీల్ అవుతున్నాను అంటారు. మీకు సింపుల్ గా చెప్పాలంటే మీరు అనుకున్న గోల్ అచీవ్ అయినప్పుడు మీ క్లోజ్ ఫ్రెండ్స్, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ మీ రిలేషన్ ఎవరైతే క్లోజ్ గా ఉంటారో వాళ్ళకి ఫోన్ చేసి ఎలా చెప్తారో అలా ఆలోచించండి. మీరు అనుకున్న ఎస్ మీరు అనుకున్నారు ఒక డ్రీమ్ హౌస్ అది పర్చేజ్ చేయాలనుకుంటున్నారు. మీరు డ్రీమ్ హౌస్ పర్చేజ్ చేసినప్పుడు మీరు ఎంత సంతోషంగా మీ రిలేషన్స్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారు. యాజ్ it is అలానే మీకు ఏదైతే అనిపిస్తుందో ఓన్ గా మీ వర్డ్స్ లో దీనికి ఇలానే రాయాలని రూట్ ఏం లేదు, రూల్స్ అంటే ఏం లేదు. మీరు ఏదైతే రాస్తారో, ఏదైతే ఫీల్ అవుతారో అది రిజల్ట్ తీసుకొస్తుంది. మీరు బాటిల్ మీద రాసి కూడా నార్మల్గా ఏదో అలా చదివామంటే చదివామన్నట్టు ఉంటే ఎటువంటి రిజల్ట్ రాదు. బట్ మీరు ఏదైతే రాస్తున్నారో దాన్ని ఎంత అది చూసినప్పుడల్లా హే నేను మీరు అనుకున్న డ్రీమ్ బాడీ అచీవ్ అయితే మీరు ఎంత సంతోషంగా ఉంటారో అంత సంతోషంగా ఉండగలిగే ఫ్రీక్వెన్సీని మీరు ఆ బాటిల్ మీద ఉన్న గోల్ని చదివినప్పుడు అబ్జర్వ్ చేయాలి. మీరు అనుకున్న డ్రీమ్ అచీవ్ అయినప్పుడు ఏదైతే ఉంటారో అలా. ఎంతమంది క్లారిటీ ఉంది? క్లారిటీ సి అని టైప్ చేయండి. ఇలా మీరు కనుక ఫోకస్ చేసి గోల్స్ రాసి ఆ బాటిల్ మీద రాయండి. రాసిన తర్వాత ఎస్ దాన్ని తడవకుండా టేప్ అనేది అంటించండి. ఏ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు, ఏ పెన్ అయినా యూజ్ చేయొచ్చు. ఇదే పెన్ యూజ్ చేయాలని రూల్ ఏం లేదు. బట్ మీరు రాయడం ఏం రాసారనేది కాదు, రాసిన దాన్ని చదువుతున్నప్పుడు మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మ్యాటర్. ఓకేనా? ఎస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బాటిల్ మీద రాసి దాన్ని తడవకుండా టోటల్ గా టేప్ అనేది అంటించి ఆ బాటిల్ ని నైట్ దీన్ని ఫుల్ గా నింపేసి ఆ బాటిల్ మీద ఉన్న గోల్స్ ని చదివిన తర్వాత బాటిల్ ని సైడ్ కి పెట్టేయండి. సైడ్ కి పెట్టేసిన తర్వాత మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మీరు ఏదైతే మార్నింగ్ రిచువల్ స్టార్ట్ చేస్తున్నారు, first of all gratitude practice చేశారు. సెకండ్, ఇందులో ఉన్న వాటర్ అనేది ఒకటేసారి తాగాలన్న రూల్ ఏం లేదు. ఈ వాటర్ లో ఉన్న వాటిలో ఉన్న వాటర్ ని మీ ఫ్యామిలీలో ఎవరైనా యూజ్ చేయొచ్చు, లేదా మీరు అందరు తాగే వాటర్ లో మిక్స్ కూడా చేసుకోవచ్చు, అదేం లేదు. కానీ బట్ కండిషన్ ఏంటంటే టోటల్ ఒక thirty percent forty percent water ఉన్నప్పుడు అందులో యాడ్ చేస్తూ యూజ్ చేయండి. వన్ డే టూ డేస్కి ఒకసారి టోటల్ గా ఫ్రెష్ వాటర్ అనేది టోటల్ గా తీసుకొని యూజ్ చేసుకోండి. ఇలా ప్రాక్టీస్ అనేది చేసినట్టయితే మీ లైఫ్ లో వాటర్ హీలింగ్ ని ప్రాక్టీస్ చేయొచ్చు. ఎస్, ఎవరైతే యూట్యూబ్ లో ఈ వీడియో కనుక చూస్తున్నారో మీరు కనుక ఈ వాటర్ హీలింగ్ గురించి తెలుసుకోవాలి, ఒక మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend my program. And ఎవరైతే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్ బాక్స్ లో వాటర్ హీలింగ్ అని టైప్ చేయండి. అండ్ ఎంతమందికి క్లారిటీ అనేది క్లారిటీ సి అని టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ యొక్క వాటర్ బాటిల్ హీలింగ్ లో మళ్ళొకసారి నేను బ్రీఫ్ గా చెప్తాను చూడండి.
మీ ఇంట్లో ఉన్న నార్మల్ వాటర్ ద్వారా మీ బాడీలో ఉన్న సెవెంటీ పర్సెంట్ వాటర్ ని హీల్ చేయొచ్చు. కాన్షియస్ గా మీరు పాజిటివ్ వర్డ్స్ ని రైట్ వేలో రాసినట్టయితే. ఈ బాటిల్ మీద ఏ వర్డ్స్ అయినా కావచ్చు, మీరు ఏ బాటిల్ అయినా యూజ్ చేయండి, డజంట్ మ్యాటర్. మీరు అనుకున్న వాటర్ ని, మీరు అనుకున్న గోల్స్ ని పాజిటివ్ గా ఫస్ట్ ప్రాబ్లమ్స్ అన్ని నోట్ చేయండి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని అచీవ్ అవుతే మీరు ఎలా ఫీల్ అవుతారో పాజిటివ్ గా నోట్ చేయండి. ఆ ఫీలింగ్స్ ని బాటిల్ కట్టించండి. నైట్ ఇందులో వాటర్ నింపి ఈ గోల్స్ ని చదివి వాటర్ బాటిల్ పక్కన పెట్టేసి వాడిని నిద్ర లేచిన తర్వాత సెకండ్ మీరు గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వెంటనే ఇందులో ఉన్న వాటర్ అనేది డే మొత్తంలో యూజ్ చేయడం అనేది హ్యాబిట్ గా ఫామ్ చేసుకోండి. ఇలా కనుక మీరు డైలీ యూజ్ చేస్తున్నట్టయితే కాన్షియస్ గా మీ సబ్ కాన్షియస్ మైండ్ లో నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో టోటల్ గా హీల్ అవుతూ రావడం జరుగుతుంది. దీనికంటే ముందు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఎవరి మీద కంప్లైంట్ చేయకూడదు, ఎవరిని బ్లేమింగ్ చేయకూడదు. రైట్ వేలో ప్రాక్టీస్ అనేది చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఎస్, ఎంతమంది రెడీగా ఉన్నారు ఈ రోజు నుంచి ఏదేమైనా ఈ యొక్క టెక్నిక్ ని డైలీ ప్రాక్టీస్ చేయడానికి? ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే మీ అని టైప్ చేయండి. Thank you so.